ఇదంతా ఎందుకు సర్దుతున్నామంటే కశ్విది బర్త్డే, థర్డ్ బర్త్డే వస్తుంది అప్పుడే. ఆ బర్త్డేకి కశ్వికి డ్రెస్ చేపిస్తున్నా కానీ నాకు మళ్ళీ డ్రెస్ చేయించడం ఎందుకు, ఉన్న దాంట్లో ఏమైనా వెతుక్కొని వేసుకుందామని చెప్పేసి వెతుకుతున్నా. సో అవన్నీ చూడడానికని డబ్బాలు ఓపెన్ చేస్తున్నా. కొన్ని డబ్బాలు ఉన్నాయి, కొన్ని అటిక్లో ఉన్నాయి అన్నమాట. సో బేసిక్గా అటిక్లో చాలా మందికి క్లీన్గా సెట్ చేసి ఉంటాయి కట్టెలన్నీ. సో అక్కడ మంచి స్పేస్ ఉంటుంది, మాకు అంత పిచ్చి పిచ్చి ఉందన్నమాట. అందుకని మాకు మీద అటిక్లో కూడా పెద్దగా పెట్టుకునే స్కోప్ ఉండదు.
Okay, we found jackets.
ఇప్పుడు ఫస్ట్ బయట తీసిన అయితే జాకెట్స్. ఈ జాకెట్స్ అన్ని చూస్తే నాకున్న థాట్ ఏంటంటే, గిన్ని జాకెట్స్ ఉన్నప్పుడు లాస్ట్ 2-3 ఇయర్స్ ఏం చేసినా అంటే ఒక సీజన్ అంతా అవే ఒకటే సింగిల్ జాకెట్ వేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇంకొకటి, దాని బదులు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ వింటర్లో బయటకు పోయినా అంటే మోస్ట్లీ ఆ మీద జాకెటే కనిపిస్తుంది, లోపల ఏం డ్రెస్ వేసుకున్నా కూడా కనిపించదు కదా. సో ఇన్ని జాకెట్స్ ఉన్నప్పుడు మల్టిపుల్ వాడదాము అన్నీ అని కార్తీక్వి నావి అన్నీ తీసి వాషింగ్ చేస్తున్నాను. అండ్ ఆల్సో ప్రతి డ్రెస్కి, ప్రతి జాకెట్కి, ప్రతి దానికి ఒక మెమరీ ఉంది. ఇన్ని డేస్ తర్వాత కొన్ని అయితే ఆల్మోస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ పెట్టేసినవి ఇన్ని డేస్ తర్వాత తీసేసరికి అవన్నీ మెమరీస్ గుర్తొస్తున్నాయి అన్నమాట.